రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున శక్తివంతమైన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. అంటే దాదాపు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ గ్రహణ సమయం ఉంటుంది. ఈ గ్రహణం పూర్వభాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక పూర్వభాద్ర వారు, పునర్వసు నక్షత్రం వారు, విశాఖ నక్షత్ర నక్షత్రాల వారు ఈ గ్రహణం చూడకూడదు. వారు గ్రహశాంతిని చేసుకోవాలి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశుల వారిపై ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది కనుక వారు కూడా ఈ గ్రహణం చూడకూడదు. గ్రహశాంతులు చేసుకోవాలి. అనారోగ్యాలు, ప్రతికూల పరిస్థితులు ఏర్పడకుండా గ్రహశాంతులు చేసుకోవాలి. పేదలకు దాన ధర్మాలు చేస్తే మంచిది. దేవాలయాలకు వెళ్ళి అర్చన, అభిషేకం చేసుకోవాలి. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. ఈ చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను కలిగిస్తుంది. మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనురాశి వారికి శుభ ఫలితాలు ఈ గ్రహణం వల్ల కలగనున్నాయి. గ్రహణ సమయంలో చేయవలసిన పనులు: గ్రహణ సమయానికి ఆరు గంటల ముందే భోజనం చేయాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. గ్రహణం పట్టే ముందు పట్టు స్నానం చేయాలి. గ్రహణ సమయంలో జపం, ధ్యానం చేసుకోవడం చాలా మంచిది. విష్ణు, లలిత సహస్రనామ స్తోత్రాలు చదువుకోవచ్చు. ఇలా చదవడం వల్ల వెయ్యి రెట్లు ఫలితాలను పొందవచ్చు. ఆహార పదార్థాల్లో గ్రహణ సమయానికి ముందే దర్భను వేయాలి. గ్రహణ సమయం పూర్తయిన తర్వాత దగ్గరలో ఉన్నట్లయితే పుణ్యనదుల్లో కానీ సముద్రంలో కానీ తలస్నానం చేయాలి. లేకపోతే ఇంటిలోనైనా తలస్నానం చేయాలి. చేసిన తర్వాత పూజ గదిని, ఇంటిని గంగాజలంతో శుద్ధి చేసుకోవాలి. గ్రహణ సమయంలో చేయకూడని పనులు: గ్రహణ సమయంలో గ్రహణం మొదలు కాకముందే భోజనం చేయాలి. గ్రహణ సమయంలో ఆహారం వండుకోవద్దు, తినవద్దు. వండిన పదార్థాలలో దర్భను వేసి ఉంచాలి. పూజ గదిని మూసివేయాలి. గ్రహణ సమయంలో పూజలు, శుభకార్యాలు చేయకూడదు. గ్రహణ సమయంలో గర్భిణీలు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. బయట తిరగకూడదు. గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణం విడిచిన తర్వాత తలస్నానం చేసి గంగాజలంతో ఇంటిని, పూజా మందిరాన్ని శుద్ధి చేసుకోవాలి.